హలో నమస్తే, నేను మీ దాక్షాయిని. SR news channel. Krishna జిల్లా గుడివాడలో అన్నా క్యాంటీన్ను పునః ప్రారంభించిన సీఎం చంద్రబాబు, భువనేశ్వరి దంపతులు. అన్నా క్యాంటీన్ భవన శిలాఫలకాన్ని ఆవిష్కరించి రిబ్బన్ కట్ చేసి క్యాంటీన్ ప్రారంభించిన సీఎం చంద్రబాబు. క్యాంటీన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము, ఎంపీ వల్లభనేని బాలశౌరి, జిల్లాలోని పలువురు ఎమ్మెల్యేలు. అన్నా క్యాంటీన్లో కూలీలు, కార్మికులకు భోజనాన్ని వడ్డించిన సీఎం చంద్రబాబు, భువనేశ్వరి దంపతులు.
మెల్లిగా. ఓకే.
చాలా హ్యాపీగా ఉంది సార్, 5 ఏళ్ల తర్వాత మళ్ళీ.
పైకి పెట్టు, పైకి ఏమా? అదే, అచ్చా. పైకి పెట్టు, కొంచెం కొంచెం పైకి. చేద్దాం. నమస్కారం.